లాస్ట్ వీడియోలో నేను చెప్పినది దీని గురించే. టెంట్ వేయడానికి వైర్లు అయితే అడ్డం వచ్చాయి. సప్లయర్ అన్న వాళ్ళైతే టెంట్ హైట్ అయితే తగ్గించారు. కానీ ఇప్పుడైతే ఇంకొక అసలు సమస్య వచ్చింది, గణపతి హైట్ సెట్ అవుతుందా లేదా అని. హైట్ సరిపోయిందో లేదో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి. ఏదైనా చూసుకుందామని గణపతి తీసుకోవడానికి అయితే బయలుదేరిపోయాం. ఫ్రెండ్స్తో కలిసి ఇలా ఆటోలో వెళ్ళడం చాలా ఆనందంగా ఉంది. మా అన్న వినాయకునితో ఫన్ అయితే చేస్తున్నాడు చూడండి.
ఎవరు కలరు మంచి ఈ మంచి ఈ మంచి ఈ మంచి వీడియో ఈ మంచి వీడియో కాల్ అంటే బ్రహ్మాండం ఒకరిని చేసుకుంటుంటే ఆ, అంటే బా విగ్రహం బుక్ చేసిన అంటే బాలు రవి నారాజ్ అదే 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 ఆడ ఆడ.
గణపతి బొమ్మ హైట్ అయితే చాలా ఎక్కువ అయిపోయింది. దాన్ని చూసిన మా వాళ్ళ రియాక్షన్. బొమ్మనైతే బాగా చూసుకొని తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకొని మన ఊరికైతే బయలుదేరిపోయాం. బొమ్మ ఊర్లోకి వచ్చిన తర్వాత మా వాళ్ళు బాగా అయితే రిసీవ్ చేసుకున్నారు. బాంబులు పేల్చుకుంటూ హంగామా చేసుకుంటూ షెడ్ దగ్గరికి అయితే వచ్చేసాం. బొమ్మను చూసినా మా వాళ్ళ రియాక్షన్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో అయితే చూపిస్తా. Follow for more updates Bethamcherla vibes.